ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులారా, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు. మీరు దానిని మీ మధ్య నుండకుండా నిర్మూలము చేయు వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలువలేరు. యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 13వ వచనము. ఇశ్రాయేలీయులు చిన్న పట్టణమైన హాయి చేతిలో ఓడిపోయారు. ఎందుకంటే వారిలో ఒకరు దోచుకొనిన విగ్రహాలను నాశనం చేయుటకు బదులు దాచి ఉంచారు. హాయిని తేలికగా జయింపవలసిన వారికి అది వినాశకరమైన ఓటమిగా మారింది. అది ఇశ్రాయేలీలను చుట్టుపక్కల ఉన్న ఇతర దేశాల నుండి దాడికి గురి చేసేలా చేసింది. అది గ్రహించిన యెహోషువ దేవునికి నచ్చని విగ్రహాలను తొలగించడానికి త్వరపడవలసి వచ్చింది. నీ జీవితం నుండి నీవు తీసివేయవలసిన కొన్ని అంశాలు ఏమైనా ఉన్నాయా? ఇక్కడ మూలము, నీవు ఏది ఆపకపోతే అది చివరకు నిన్నే ఆపుతుంది. నీవు చెడు వైఖరిని ఆపకపోతే అది నిన్ను చెరుపుతుంది. నీవు ఆ రాజీకి లేదా ఆ వ్యసనానికి స్వస్తి చెప్పకపోతే అది నిన్ను వెనక్కి నెట్టివేస్తుంది. నీవు ఆ కోపాన్ని, ఆ స్వీయ జాలిని లేదా ఆ విచారమును ఆపకపోతే అది నిన్ను నీ విధి నుండి దూరంగా ఉంచుతుంది. నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సహాయం కోసం అడిగినప్పుడు, నిన్ను అడ్డుకున్న వాటిని తొలగించడానికి ధైర్యంగా అడుగులు వేసినప్పుడు, నీవు ఎప్పటికీ జరిగించలేని వాటిని దేవుడు జరిగేలా చేస్తారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నా విజయం మరియు నా విధి నుండి నన్ను వెనుకకు నెట్టివేసే దేని నుండి అయినా నన్ను విడిపించాలని కోరుకునే పరిశుద్ధ దేవుడవు నీవని మీకు వందనములు. నా హృదయాన్ని పరిశోధించి మీకు ఇష్టం లేని వాటిని తీసివేయడానికి, వాటిని వదిలించుకోవడానికి నేను తీసుకోవలసిన చర్యల కొరకు మీ సహాయాన్ని కోరుకొంచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.